సాయంత్రం పూట అలా బయటకి వెళ్లి మీకు పానీపూరి తినే అలవాటు ఉందా? అయితే ఈ వార్త మీకోసమే. పానీపూరి లవర్స్కు షాకింగ్ వార్త ఇది. పానీపూరి కంటూ ప్రత్యేక ఫ్యాన్స్ ఉంటారు. కొందరికి అయితే రోజు దీన్ని తిననిదే నిద్రపట్టదు. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ పానీపూరిని ఎంతో ఇష్టంగా తింటారు. అయితే పానీపూరి అమ్మకాలు జరిపే కొన్ని దుకాణాలపై దాడులు చేసిన అధికారులకు విస్తుపోయే నిజాలు వెల్లడయ్యాయి. దీంతో వారు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. కర్ణాటకలో కొన్ని షాపుల్లో పానీపూరిలో కెమికల్స్ కలుపుతున్నారని, అవి తింటే క్యాన్సర్ రిస్క్ పెరుగుతుందని తాజాగా ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. తమిళనాడులో కూడా పానీపూరీలో కెమికల్స్ ఉన్నట్లు అక్కడి అధికారులు గుర్తించారు. చెన్నైలోని 80కి పైగా షాపులపై ఈ బృందం దాడులు నిర్వహించగా వాటిలో కూడా ప్రమాదక క్యాన్సర్ కారకమైన కెమికల్స్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ దాడిలో పానీపూరి, మసాలా, చాట్, ఆహారంలో ఉపయోగించే ప్రాథమిక పదార్థాల నాణ్యతను విశ్లేషించి నమూనాల ఫలితాలు రావడానికి మరో 2-3 రోజుల సమయం పడుతుందని అధికారులు తెలిపారు. అయితే ఈ రిపోర్టు ఆధారంగా తమిళనాడు, కర్ణాటకలో పానీపూరిని బ్యాన్ చేయాలని అక్కడి ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవ్. జై హింద్, జై భారత్.